ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంట కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాత, షష్టం కాత్యాయనే చ, సప్తమంచ సప్తమంచ కాలరాత్రి, అష్టమంచ మహాగౌరి, నవమం సిద్ధిదాత్రి, నవదుర్గా ప్రకీర్తితః. ఓం నవదుర్గాయై నమః. శ్రీమాత్రే నమః. ఓం కనకదుర్గాయ. శ్రీమాత్రే నమః. ఓం కనకదుర్గాయ నమః. శ్రీ శ్రీ కనకదుర్గా అమ్మవారి మహాదేవస్థానం, Ou colony, Shaikpet. మన కనకదుర్గా అమ్మవారి దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఉగాది పండుగ నుంచి అనగా తొమ్మిదవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు శ్రీరామనవమి వరకు శ్రీ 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 కనకదుర్గా అమ్మవారి యొక్క వసంత నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. వసంత నవరాత్రులలో మన కనకదుర్గా అమ్మవారు నవదుర్గలుగా భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. ఇందులో భాగంగా దసరా నవరాత్రులాగానే వసంత నవరాత్రులు కూడా ఉంటాయి. మామూలుగా అమ్మవారికి అమ్మవారి నవరాత్రుల పరంగా చూసుకుంటే వసంత నవరాత్రులు, అలాగే ఆషాఢం నవరాత్రులు, వారాహి నవరాత్రులు, అలాగే శారదా నవరాత్రులు, అలాగే శరన్నవరాత్రులు, అనగా మొత్తం ఐదు నవరాత్రులు ఉంటాయి మామూలుగా అమ్మవారికి మనకు తెలియకుండా. అలాగే మనకు తెలిసి వసంత నవరాత్రులు, అలాగే దసరా నవరాత్రులు ఉంటాయి. అయితే వసంత నవరాత్రుల్లో మనం అమ్మవారిని నవదుర్గలుగా అలంకరించడం జరుగుతుంది. నవదుర్గలు ఎవరంటే శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కుష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి రూపాలలో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది. అయితే శ్రీరా ఉగాది పండుగ రోజు ఈ యొక్క నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ సందర్భంగా వసంత నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు లలితా సహస్రనామాలతో ఉచితంగా కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. అలాగే నవరాత్రుల సందర్భంగా ఒక్క సంవత్సరం నుంచి తొమ్మిది సంవత్సరాల ఆడపిల్లలకు కుమారి పూజ చేయడం జరుగుతుంది. మొదటి రోజు ఒకటో సంవత్సరం, రెండో రోజు రెండు సంవత్సరాలు, మూడో రోజు మూడో సంవత్సరం, ఈ సంవత్సరంగా ఆయా రోజును బట్టి ఆయా సంవత్సరాల పాపలకు సాయంకాలం కుమారి పూజ చేయడం జరుగుతుంది. కుమారి పూజ ఏ విధంగా చేయాలో ఆలయంలోకి వచ్చి మీరు పాంప్లెట్ తీసుకున్నా కానీ పూజారిని సంప్రదించినా కానీ మీకు విశేషాలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఒక వసంత నవరాత్రుల సందర్భంగా నవదుర్గా హోమం ఉంటుంది. అలాగే ఒక ప్రత్యేకమైన రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అమ్మవారికి ఒడిబియ్యం పోసే కార్యక్రమం ఉంటుంది. చివరి రోజు అనగా శ్రీరామనవమి రోజు సాయంకాలము పల్లకీ సేవ ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క నవరాత్రుల్లో మీ యొక్క గోత్రనామాల మీద అర్చన చేయించదలుచుకుంటే మూడు వందల ఒక్క రూపాయి చెల్లించి గోత్రనామాలు నమోదు చేసుకున్నట్లయితే తొమ్మిది రోజులు కూడా మీ యొక్క గోత్రనామాల మీద అర్చన చేయడం జరుగుతుంది. అలాగే నవదుర్గా హోమం చేయించదలుచుకుంటే రెండు వందల ఒక్క రూపాయి, అలాగే అన్నదాన కార్యక్రమం విరాళాలు ఇవ్వదలుచుకుంటే ఐదు వందల రూపాయలు చెల్లించవచ్చు, లేదా ధన రూపేణ వస్తు రూపేణ మీ యొక్క సహాయ సహకారాలు అందించవచ్చు. వసంత నవరాత్రుల వసంత నవరాత్రులు నిర్వహించడానికి ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా మరి ఈ యొక్క నవరాత్రులు ఎంతో వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ కూడా ముందుగానే చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు, చుట్టుపక్కల కాలనీవాసులు అందరూ కూడా అధిక సంఖ్యలో ఈ యొక్క దేవి వసంత నవరాత్రులలో కనకదుర్గ అమ్మవారి ఆలయానికి విచ్చేసి అమ్మవారి యొక్క నవదుర్గ రూపాలను దర్శించుకొని భక్తి శ్రద్ధలతో పూజించి సేవించి తీర్థప్రసాదాలు స్వీకరించి జగన్మాత అయినటువంటి కనకదుర్గ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొంది తరించాలని చెప్పేసుకోవడం. అలాగే ఆలయ అభివృద్ధికి సంబంధించి దాతలు ఎవరైనా సరే తమ యొక్క సహాయ సహకారాలు ధన రూపేణ వస్తు రూపేణ అందించి ఈ యొక్క ఉత్సవాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అన్నదాన కార్యక్రమం ప్రతి నెల ఆఖరి శుక్రవారం రోజు ఉంటుంది. ఎవరైనా సరే అన్నదానం చేయించదలుచుకుంటే ఆలయంలో కమిటీ సభ్యులను సంప్రదించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇతర వివరాల గురించి ఆలయంలో అర్చకుని కానీ కమిటీ సభ్యులను కానీ సంప్రదించి ఈ యొక్క ఉత్సవాల సందర్భంగా వివరాలన్నీ కూడా తెలుసుకొని భక్తులందరూ కూడా ఈ యొక్క ఉత్సవాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః. ఓం కనకదుర్గా నమః. అలాగే ఒక వసంత నవరాత్రుల సందర్భంగా సాయంకాలం కుంకుమార్చన కార్యక్రమం అయిపోయిన తర్వాత మహిళా భక్తుల గురించి దాండియా కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి మహిళా భక్తుల గురించి పెట్టేటటువంటి యొక్క కార్యక్రమంలో భక్త మహాశయులు అందరూ కూడా అధిక సంఖ్యలో, మహిళా భక్తులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనగలరని చెప్పేసి కోరుతున్నాం. కాబట్టి ఎటువంటి వివరాలు తెలుసుకోవాలనుకున్నా కనకదుర్గ అమ్మవారి ఆలయం గురించి ఆలయంలో కమిటీ సభ్యులను కానీ పూజారిని కానీ సంప్రదించగలరని చెప్పేసి కోరుతున్నాం. కావున దేవి శరన్నవరాత్రులాగానే దేవి వసంత నవరాత్రులు కూడా ఎంతో వైభవంగా జరుగుతాయి. భక్త మహాశయులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క వసంత నవరాత్రి ఉత్సవాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. కనకదుర్గ ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా చేస్తున్నారు. కాబట్టి భక్తులు కూడా తమ యొక్క సహాయ సహకారాలను అందించి ఈ యొక్క ఉత్సవాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క ఉత్సవాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః. ఓం కనకదుర్గా నమః. ఇట్లు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయ అభివృద్ధి కమిటీ.